ఇప్పుడు ఇన్స్టాలో చూసినట్టయితే మీరు అన్నట్టే, మీరు అన్నదానికి నేను అగ్రి చేస్తా. మంచిగా చేసినా కూడా బ్యాడ్ కామెంట్స్ పెడతారు, చెడుగా చేసినా బ్యాడ్ కామెంట్స్ పెడతారు అని చెప్పి. అట్లా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అసలు ఇన్స్టా చేయటం వల్ల ఎంతమంది ఫ్యామిలీస్ నాశనమైనో, ఎంతమంది భార్యలు విడిచిపెట్టారో, ఎంతమంది హస్బెండ్లు విడిచిపెట్టారో అది ఎవరికి తెలియదు, నాకు తెలుసు. రీసెంట్గా ఒక అమ్మాయి ఉండే, మంచి ఫ్యామిలీ, ఒక కొడుకు ఒక బిడ్డ, చెన్నైలో ఉండేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరికి తెలియదు.
హ్మ్.
వాళ్ళ ఆయన వీడియోలు చేసుకుంటే వాళ్ళ భార్యను పిలిచిండు చేయమని.
హ్మ్.
వాళ్ళ భార్యను పిలిస్తే మంచిగా చేసుకున్నారు వీడియోలు, మంచిగా ఇద్దరే డూయట్ సాంగ్లు చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఒక అకేషన్కి పరిచయం అయితే అక్కడ ఎవరో ఈవెంట్లో ఒక అతను పరిచయం అయ్యిండు.
హ్మ్.
వాళ్ళ భార్యకి మాట్లాడుతాడు.
హ్మ్.
ఆయనకి అనుమానం వచ్చింది వాళ్ళ హస్బెండ్కి. ఊరికే అనుమానం వచ్చి చికా చేస్తుంటే అమ్మాయి ఏం చేసింది, ఎందుకు అటు చికా చేస్తున్నావు, నువ్వేగా నన్ను పిలిచింది అంటే, ఆయన ఎవరు మాట్లాడుతున్నాడు, సోషల్ మీడియా అంటేనే మాట్లాడాలా, నువ్వు బాగా చేస్తున్నావు అది అని ఊరికే టార్చర్ చేస్తుంటే వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళింది.
హ్మ్.
ఫోన్ గుంజుకున్నాడు. ఆమె పొద్దున్న అయితే ఫోన్ చూసుకునే అలవాటు, పోయి ఎలకల మంది దాకా చచ్చిపోయింది.
హ్మ్. ఆ?
చచ్చిపోయింది
మీ ఫోన్ తీసేసుకున్నందుకే.
అంటే టా ఒకటే టార్చర్ పెడుతున్నాడు. ఏమి తెలియని ఒక మూలకున్న కర్రని దాన్ని చెక్కి బాణం చేసి దాన్ని ఒక పేరు తెచ్చిన తర్వాత అప్పుడు ఎమ్మట ఆపేసి నిన్ను అనుమానిస్తే ఎట్లుంటుంది? అట్లా అబ్బాయిలు అమ్మాయిలు చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మొగుళ్ళు నిలిచిపెట్టిన వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. సోషల్ మీడియా యాప్ అనేది ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. లైఫ్ అనేది ఒకసారే ఉంటుంది.
హ్మ్.
జనాలకు అది తెలియదు. ఏదేదో ఎప్పుడు ఎవరికి చూపెట్టను, ఇంట్లో మొగుడికి కూడా చూపెడతారు చూపెట్టరు. సోషల్ మీడియాలో అంత అంతగనంగా చూపెట్టడం వల్ల ఏమొస్తుంది ఒక మాట చెప్పండి, అవునా కదా? వేస్ట్. యాప్ అనేది ఎంటర్టైన్మెంట్ కోసమే. దానికోసం మన బాడీలో ఉన్న పాటలను చూపెట్టడం. ఒకడైతే గోసి కట్టుకుని డ్యాన్స్ ఆడతాడు, గోసి కట్టుకునే వాడు ఎంత హైట్ ఉంటాడు, దానివల్ల ఏం ఏం లాభం లేదు అస్సలు.
మీ బ్యాచ్‌లో ఎవరు లేరా ఇట్లాంటి వాళ్ళు?
అట్లాంటి వాళ్ళు వస్తే చెప్పుతూనే కొడతాను నేను కంపల్సరీ.
ఓకే. హ్మ్.
నా దగ్గర ఏది ఉన్నా వల్గారిటీ ఉండదు, సిన్సియారిటీ ఉంటుంది, నేర్పిస్తా.
హ్మ్. ఓకే.
ఇట్లా ఉన్నారు. సోషల్ మీడియా అనేది ఒక వేస్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
దాన్ని మంచిగా డెవలప్ చేసుకోవాలి కానీ చెడుగా డెవలప్ చేసుకోవద్దు. జనాలు మొత్తం ఇప్పుడున్న తెలుగు వాళ్ళందరూ కలిసి దాన్ని ఒక సర్వనాశనం చేసేసారు. మంచి వీడియోలు చూడట్లేదు, చెడ్డ వీడియోలు చూస్తారు. కొట్టుకుంటే వంద మిలియన్స్, తిట్టుకుంటే వంద మిలియన్స్. వాడు అంత కష్టపడి డ్యాన్స్ చేస్తే పది లైకులు రావట్లేదు. నాకు ఎంత ఎన్ని మెసేజ్లు వస్తాయి, అవకాశం ఏంటి సార్ అవకాశం, నేను ఎంతమందికి ఇస్తా చెప్పండి. మళ్ళీ ఇదొకటే, గూగుల్ పే గాళ్ళు ఎవడో పిల్లగాడికి మెదడుకు దెబ్బ తగిలితే ఆ ఫోటో తీసుకొస్తాం, స్క్రీన్ షాట్ పెట్టడం, గూగుల్ పే కింద పెట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడో తెలియదు వాడు, ఎవరో పిల్లగాడు కింద పడి యాక్సిడెంట్ అవుతుంది, ఫోటో కొట్టుకుంటారు, కింద రాసి ఈ పిల్లగాడు యాక్సిడెంట్ అయిందని గూగుల్ పే కొట్టడం.
ఓకే. ఫ్రాడ్ చేసి డబ్బులు సంపాదించడం.
మస్తు.